ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర ముప్పై ఐదవ అధ్యాయం. సిద్ధయోగి అటుపైన జరిగిన వృత్తాంతము ఇలా చెప్పారు. సావిత్రి శ్రీగురుని పాదాలకు మొక్కి, స్వామి, నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకొక మంత్రం ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకుంది. శ్రీగురుడు, అమ్మా, స్త్రీలకు భర్తను సేవించటం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు. పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు. ఒకనాడు ఇంద్రుడి వలన ఈ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాననిమగ్నుడై ఉన్న శుక్రాచార్యుని తెప్పించి అతనిని తన కడుపులో బంధించాడు. ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటికొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు. ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశం ఇస్తే నిర్వీర్యమవుతుందని, అందులో మృత సంజీవిని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయము స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు. బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు. కచుడు వెళ్లి శుక్రాచార్యునికి నమస్కారం చేసి, అయ్యా, నేనొక విప్రకుమారుడను. అపారమైన మీ యశస్సు విని విద్యార్థినే మీ వద్దకు వచ్చాను. నన్ను స్వీకరించండి అన్నాడు. శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూసి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది. కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు. కానీ శుక్రాచార్యునికి చెప్పటానికి సాహసించలేదు. ఒకనాడు కచుడు సమిధలు తేవటానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా అక్కడే చంపేశారు. దేవయాని మెరపెట్టుకొనగా శుక్రుడు తన దివ్యదృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో అతనిని తిరిగి బ్రతికించాడు. రాక్షసులు మరొకసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిదను నలుదిక్కులకు విరజిమ్మారు. కానీ శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు. రాక్షసులు అతనిని మళ్లీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించాడు. ఈసారి దేవయాని మరబెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగదృష్టితో జరిగినది తెలుసుకుని ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా, ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపేశారు. ఇప్పుడు కచుణ్ణి బ్రతికిస్తే నేను చనిపోవలసి వస్తుంది అన్నాడు. అప్పుడు ఆమె, తండ్రి, నేను అతనిని వివాహమాడాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. అతడు లేకపోతే నేను బ్రతకలేను అన్నది. ఆ రాక్షస గురువు, ఈ మంత్రం నా ఒక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు అన్నాడు. తండ్రి, నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు. కచుడు బ్రతికి బయటికి రాగానే నిన్ను బ్రతికిస్తాను అంది. అప్పుడు అప్పుడు శుక్రాచార్యుడు, అమ్మా, స్త్రీలకు మంత్రజపం తగదు. వారికి భర్త సేవయే విధింపబడింది. స్త్రీకి ఉపదేశిస్తే మంత్రం శక్తిహీనమవుతుంది అన్నాడు. దేవయాని అలిగి, అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి, కచుని విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్ఛపోయింది. వేరే దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొల్పి మంత్రం ఉపదేశించి తరువాత ఆ మంత్రంతో కచుని బ్రతికించాడు. అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకుని బయటికి రాగానే దేవయాని మూడుసార్లు మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు.
స్త్రీకి ఉపదేశించటం వలన మూడవవాడుగా కచుడు వినిన కారణంగా ఆ మంత్రం నష్టమైంది. అలా నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి, మీ వలన విద్యలన్నీ నేర్చుకున్నాను, నా అభీష్టం నెరవేరింది. ఇక్కడుంటే నన్ను రాక్షసులు బ్రతకనివ్వరు గనుక నాకు సెలవిప్పించండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, నా తండ్రి నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను, మూడుసార్లు నీకు ప్రాణం ఇప్పించాను, కనుక నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది. కచుడు, నువ్వు గురుపత్రివి కాబట్టి నాకు సోదరివి, ప్రాణదానం చేశావు కనుక తల్లివి, నిన్ను వివాహమాడదలచటం మహాపాపము కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు. కానీ ఆమె కామవశమై, కృతజ్ఞుడా, నా సహాయంతో నువ్వు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది. కచుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు. నాటి నుంచి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు. ఇది తెలిసిన వారెవరూ స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు. కనుక సావిత్రి, నీకేదైనా వ్రతం చెప్తాను చేసుకో అన్నారు. సావిత్రి స్వామికి నమస్కరించి, మీ పాదసేవకు మించిన వ్రతమేమున్నది? అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు, మీకు నచ్చిన వ్రతం సెలవియ్యండి అన్నది. శ్రీగురుడు ఇలా చెప్పారు. అందరూ ఆచరించుకోవటానికి అనువైనది ఉత్తమమైనది సోమవార వ్రతము. దానిని వెనుక సూతమహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు. సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఈ వ్రతమహిమను గురించి తెలిపే అతేహము ఒకటి చెప్తాను విను అన్నారు.